Amla candy ఎలా తయారు చేసుకోవాలో చూద్దాము. ముందుగా ఉసిరికాయలను టూ ఫిఫ్టీ గ్రామ్స్ తీసుకొని అవి మంచిగా వాష్ చేసి పక్కన పెట్టేసుకుందాము. స్టవ్ మీద ఒక గిన్నెలో వాటర్ వేసి అవి మసిలిన తరువాత ఒక చిల్లుల గిన్నె, హోల్స్ ఉన్న గిన్నె ఇలా పెట్టేసుకొని దాని మీద ఉసిరికాయలు వేసి స్టీమ్ చేసుకోవాలి. మూత పెట్టేసి ఒక పది నుంచి పన్నెండు నిమిషాల వరకు అలానే ఉండనివ్వాలి. ఇప్పుడు పది నిమిషాల తరువాత మనం మూత తీసి చూసి ఒక నైఫ్తో ఇలా ప్రెస్ చేసినప్పుడు కట్ అయిపోవాలి. ఇలా కట్ అయిపోయినప్పుడు మంచిగా ఉడికినట్టు. ఇవి పక్కన పెట్టేసి పూర్తిగా చల్లగైన తరువాత వీటిని విడివిడిగా ఇలా మధ్యలో ఉన్న గింజను తీసేసుకోవాలి. ఇప్పుడు ఇలా విడివిడిగా చేసుకోవాలి. చూడండి, ఇలా విడివిడిగా ఒక్కొక్క పీస్ లాగా చేసుకోవాలి. ఇలా చేసుకుంటేనే ఎండలో వేసినప్పుడు మంచిగా ఎండుతాయి. ఇలా అన్నీ చేసుకున్న తరువాత వీటిని అన్నిటినీ ఒక బౌల్లోకి వేసేసుకుందాము. ఇక్కడ నేను టూ ఫిఫ్టీ గ్రామ్స్ ఉసిరికాయలను తీసుకున్నాను కదా, హండ్రెడ్ గ్రామ్స్ బెల్లం తీసుకోవాలి. One teaspoon chaat masala, one teaspoon మిరియాల పొడి, వన్ టీ స్పూన్ సొంటి పొడి. సొంటి పొడి లేకపోతే అల్లం కూడా దంచి వేసుకోవచ్చు. నేను ఇక్కడ నల్లుప్పు వన్ టీ స్పూన్ వేసుకున్నాను. మీ దగ్గర అవైలబుల్గా లేకపోతే నార్మల్ ఉప్పు అయినా వేసుకోవచ్చు. One teaspoon lemon juice వేసుకొని ఇది మొత్తం మంచిగా కలిసే విధంగా మిక్స్ చేసుకోవాలి. ఇలా మంచిగా మిక్స్ చేసుకున్న తర్వాత ఓవర్ నైట్ లేదంటే టెన్ అవర్స్ అలానే ఉంచేసుకోవాలి. ఇప్పుడు ఇలా మూత పెట్టేసుకొని ఓవర్ నైట్ అలానే ఉంచేసిన తరువాత మూత తీసి చూస్తే మనకు ఇలా వాటర్ వాటర్గా అనేది ఫామ్ అవుతుంది. మంచిగా ఒకసారి ఇలా మిక్స్ చేసుకొని ఒక ప్లేట్ తీసుకొని అందులోకి వేసేసుకోవాలి. ఇక్కడ ఫోక్ స్పూన్ తీసుకొని వేసుకుంటున్నాను. ఈ స్పూన్తో తీసుకుంటే మనకు వాటర్ అనేది రాదు, సో తొందరగా ఎండిపోతాయి. ఇప్పుడు ఇలా ఒక్కొక్కటి విడివిడిగా వేసుకోవాలి. అన్నీ ఇలా వేసుకున్న తర్వాత ఇంట్లో అయినా ఒక రెండు మూడు రోజులు పెట్టుకోవచ్చు. లేదు మీకు ఎండ అవైలబుల్గా ఉంటే ఎండలో అయినా ఒకటి రెండు రోజులు పెట్టుకోవాలి. మంచిగా ఇలా విడివిడిగా పెట్టేసుకొని ఎండలో పెట్టేశాను నేను. ఇలా మంచిగా ఎండిన తరువాత మనం ఒక బాక్స్లో వేసుకొని ఒక సంవత్సరం పాటు ఎప్పుడు కావాలి అనుకుంటే అప్పుడు తీసుకోవచ్చు. ఇలా ట్రై చేయండి, చాలా బాగుంటాయి. ఇలా ట్రై చేసి చూసి మీ కామెంట్స్ని మాతో షేర్ చేసుకోవడం మర్చిపోవద్దు. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసము vanta chesi Chuddam ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.